అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు తిరగబడుతున్నారు. తిరగబడడం అనేది కూడా తక్కువే, ఫైర్ అవుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, సీరియస్ అవుతున్నారు. 6 మంత్రి పదవులు ఉన్నాయి. ఈ 6 మంత్రి పదవులకు ఆల్రెడీ 6గురిని ఆల్రెడీ కేటాయించినారట. 6గురి పేర్లు కూడా ఫైనలైజ్ అయింది అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. దాంట్లో రాజగోపాల్ రెడ్డి పేరు వినబడుతున్నది, విజయశాంతి పేరు వినబడుతున్నది, మందుల షామేల్ పేరు వినబడుతున్నది, తర్వాత అనేక మంది పి సుదర్శన్ రెడ్డి పేరు వినబడుతున్నది, మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి పేరు వినబడుతున్నది, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పేరు వినబడుతున్నది. దాదాపు 6 మంది ఏదైతే మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు 10 మంది పేర్ల దాకా వినబడుతున్నది. ఆ 10 మంది పేర్లలో 6 పేర్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఆల్రెడీ కాంగ్రెస్ హైకమాండ్ పూర్తి స్థాయిలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చినారు. కానీ లిస్టు పెండింగ్ లో ఉంది. అంటే లిస్టు ఫైనల్ అయిందట, కానీ ఇంకా లిస్టు బయటికి రాలేదు. గోప్యంగా ఉంచుతున్నారు, సీక్రెట్ గా ఉంచుతున్నారు లిస్టు. ఆ లిస్టు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఆ లిస్టుని మీనాక్షి నటరాజన్ గారు, తెలంగాణ కొత్త సీఎం అంటే తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు ఆ లిస్టును బయట పెట్టవచ్చు. ఎప్పుడు అంటే అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి. ఏప్రిల్ మొదటి వారంలో మంత్రివర్గ విస్తరణ ఉండబోతున్నది. ఈ 6 మంత్రుల పేర్లు బయటికి రాబోతున్నాయి అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఎప్పుడైతే 6 మంత్రులకు సంబంధించినటువంటి అంశంలో పేర్లు ఎప్పుడైతే బయటకు వచ్చినాయో, ఏది చాలా మంది పేర్లు, మందుల శ్యామల అని చెప్పి, వివేక్ వెంకటస్వామి అని చెప్పి, సుదర్శన్ రెడ్డి పేరు అని చెప్పి, రాజగోపాల్ రెడ్డి పేరు, మక్తల్ ఎమ్మెల్యే వాకాటి శ్రీహరి, లేకపోతే ఆది శ్రీనివాసు, బీర్ల ఐలయ్య, అట్లనే బాలు నాయక్ అని చెప్పి చాలా మంది పేర్లు బయటకు వచ్చినాయి. ఈ పేర్లు బయటకు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 26 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నారట. మేము మంత్రివర్గంలోకి సూటు గామా, మేము అర్హులం గామా, మమ్మల్ని ఎందుకు తీసుకోరు, మేము ఎక్కువ మెజారిటీతో గెలిచినాం, మాకు ప్రజాదరణ ఎక్కున్నది, మేము ఇప్పటికిప్పుడు కాన్స్టిట్యున్సీలో పోతే కూడా ప్రజలు మమ్మల్ని గౌరవిస్తారు, ప్రజలు మమ్మల్ని మీరు సూపర్ అని అంటారు, మరి అంత పాజిటివ్నెస్ ఉన్నటువంటి మమ్మల్ని ఎందుకు మంత్రివర్గంలోకి తీసుకుంటలేరు, వేరే వాళ్ళని ఎట్లా తీసుకుంటారు? చాలా మంది ఎమ్మెల్యేల బాధని చెప్పనా, ఎమ్మెల్యేలు చాలా మంది అంటారట, మేము కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్లోనే ఉన్నాం, కాంగ్రెస్ కోసం ఫైట్ చేసినాం, కాంగ్రెస్ కోసం పోరాటం చేసినాం, ఇంకా బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వాళ్ళనేమో మంత్రులను చేసిర్రు, మేము కాంగ్రెస్లోనే ఉంటూ కాంగ్రెస్ కోసం కొట్లాడినటువంటి మాకేమో ఎమ్మెల్యే పదవులు, ఒక్క మంత్రి పదవి కూడా ఇయ్యలే, ఎందుకు ఇస్తలేరు, మేము అర్హులం కాదా, మేము సూటబుల్ కాదా, మాకు మంత్రి పదవి ఎందుకు రాదు అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నారట, మాకు ఎందుకు మంత్రి పదవి ఇయ్యరు అని చెప్పి. ఇప్పుడు ఎమ్మెల్యేలకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బాధ ఏంది చెప్పనా, రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారు మంత్రి పదవి? రాజగోపాల్ రెడ్డి వాళ్ళన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆల్రెడీ మంత్రి పదవి ఉన్నది, మళ్ళీ రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారు, మేము ఒప్పుకోము. ఎందుకంటే ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒప్పుకుంటలేడు కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి వర్గం ఉంటుంది మాక్సిమం. అంటే సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి వార్త ప్రకారం చెప్తున్నా, ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒక వర్గం, ఇప్పుడు కాంగ్రెస్ లో వర్గ పోర్లు ఉంటాయి, పొంగులేటిది ఒక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డిది ఒక వర్గం, లేకపోతే భట్టి విక్రమార్కది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, కొండా సురేఖది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, ఇట్లా వర్గ పోర్లు ఉంటాయి. ఈ వర్గ పోరులో భాగంగా ఉత్తమ్ కుమార్ రెడ్డికి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వేయడం ఇష్టం లేదు.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి ఉండగా ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు ఎత్తిస్తారు మంత్రి పదవులు, అది కరెక్ట్ కాదు కదా. రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే మా భార్య పద్మ గుడి ఇవ్వండి, మా భార్య పద్మ ఎక్కువ మెజారిటీతో గెలిచింది, ఆమెకు కూడా మంత్రి పదవి ఇవ్వమని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతుర్రట. తర్వాత కాంగ్రెస్ ఏఐసిసి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి అదే చెప్పిండట. మొన్న ఢిల్లీకి పోయినప్పుడు, ఢిల్లీలో మీటింగ్ జరిగినప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి 20 నిమిషాల్లో బయటకు వచ్చిండ, అలిగి అలిగి 20 నిమిషాలు బయటకు వచ్చేసిండట. ఓన్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, తర్వాత పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్, వీళ్ళు ఐదుగురే తెలంగాణ నుండి పోయిరు ఢిల్లీకి. తెలంగాణ నుండి ఢిల్లీకి పోయి మాట్లాడుతున్నప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అలిగి బయటకు వచ్చేసిండు అనేది కొంత వినబడినటువంటి వార్త. కాబట్టి రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారు అని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ ఒక పాయింట్ రేజ్ చేస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఇప్పుడు ఒకటే ఒక జిల్లాలో ముగ్గురు ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆల్రెడీ ఖమ్మంలో ముగ్గురు, ఇప్పుడు ఆల్రెడీ నల్గొండలో ఇద్దరు ఉన్నారు. రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ముగ్గురు అవుతారు. పక్క పక్క జిల్లాలో ఆరుగురు మంత్రులు ఏంది, ఇది పద్ధతి కాదు. మళ్ళీ రాజగోపాల్ రెడ్డి సామాజిక వర్గం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెడ్డి సామాజిక వర్గం, ఉత్తమ్ కుమార్ రెడ్డి సామాజిక వర్గం, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి సామాజిక వర్గం, తుమ్మల నాగేశ్వరరావు సామాజిక వర్గం, తర్వాత భట్టి విక్రమార్క ఎస్సీ సామాజిక వర్గం. ఒక్క ఎస్సీని మినహాయిస్తే మిగతాలు మొత్తం కూడా అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళే, ఎక్కువ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే కదా. మరి బీసీలకు, ఎస్టీలకు, ఎస్సీలకు అవకాశం రాదా? వాళ్ళకు కేటాయింపులు ఉన్నాయా? మీరు ఎట్లా మంత్రి పదవిలోకి రెడ్డిలనే తీసుకుంటారు? ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి బాధ. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడైతే ఒక పాయింట్ రేజ్ చేసిండో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అదే పాయింట్ మీద ఉన్నారట. రాజగోపాల్ రెడ్డికి ఇవ్వద్దు, మేము ఒప్పుకోం, రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే మేము యాక్సెప్ట్ చేయం. ఇదొక పాయింట్. సెకండ్ పాయింట్, విజయశాంతి పేరు వినబడుతున్నది. విజయశాంతికి మంత్రి పదవి ఇచ్చినా మేము ఒప్పుకోము. విజయశాంతి ఆమెకు ఎమ్మెల్సీ కోటాలో మీరు ఆ ఎమ్మెల్సీ కోటాలో ఎంపీ అదే మంత్రి చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నారు, కానీ మేము యాక్సెప్ట్ చేయము. విజయశాంతి ఆమె బీజేపీలోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చింది. ఒక్కసారి కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మీటింగ్లకు అటెండ్ కాలేదు, భారీ బహిరంగ సభలకు అటెండ్ కాలేదు, కాంగ్రెస్ పార్టీ అధికారిక మీటింగ్లకు, అధికారిక సంబంధించినటువంటి వ్యవహారాలకు ఎప్పుడు కూడా రాలే. ఒక్కసారి గాంధీ భవన్కి రాలేదు, పార్టీ మీటింగ్లకు కూడా అటెండ్ కాలే. మరి అలాంటి విజయశాంతికి ఎట్లిస్తారు? విజయశాంతికి మంత్రి పదవి ఎట్లొస్తుంది? మేము ఒప్పుకోము అనేటటువంటి పాయింట్లో ఎమ్మెల్యేల వ్యవహారం కనబడుతున్నది. దాదాపు 25 నుండి 26 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తున్నారు. మంత్రి పదవులు మాకు ఎందుకు ఇయ్యరు, ఎందుకు వాళ్ళకే ఇస్తారు, రాజగోపాల్ రెడ్డికి ఎట్లొస్తుంది? మీరు మాట ఇచ్చినా కూడా రాజగోపాల్ రెడ్డికి ఎట్లు ఇచ్చారు? ఆల్రెడీ అక్కడ ఇద్దరు మంత్రులు ఉన్నారని తెలిసినప్పటికీ మళ్ళీ మీరు మాట ఎట్లు ఇచ్చిర్రు, అది పద్ధతి కదా అని కాదు కదా అని చెప్పి ఎమ్మెల్యేలు క్వశ్చన్ చేస్తారు. తర్వాత విజయశాంతికి ఎట్లు ఇస్తారు అని చెప్పి క్వశ్చన్ చేస్తారు. ఇప్పుడు ఇదంతా అవసరం లేదు వీళ్ళకు. ఫస్ట్ ఏంది, బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వాళ్ళకేమో మంత్రి పదవులు ఇచ్చిర్రు. మేము కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్లో ఉన్న మాకెందుకు ఇయ్యరు? మరి మాకు ఆ ప్రభుత్వ విప్పేదో మాకన్నా ఇవ్వండి, ఇంకేమైనా పదవులు ఉంటే మాకు ఇవ్వండి, మాకెందుకు ఇస్తలేరు పదవులు? ఇదొక బాధ. ఎమ్మెల్యేలది ఇంకో బాధ ఏంది చెప్పనా, ఎమ్మెల్యేల వెనకాల ఉండేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అంటే కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మండల స్థాయిలో జిల్లా స్థాయిలో పోరాటం చేసేటటువంటి వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళని గుర్తిస్తలేరు. మాకంటే మంత్రి పదవులు కూడా ఇస్తలేరు, వేరే వేరే వాళ్ళకి ఇస్తారు, ఓకే. మరి మా వెనకాల మమ్మల్ని సపోర్ట్ చేస్తూ కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తూ చాలా మంది నాయకులు ఉన్నారు, వాళ్ళకి అట్లీస్ట్ నామినేటెడ్ పదవులు కూడా ఇస్తలేరు ఎందుకు?
పొంగులేటి వెనుకున్నటువంటి వాళ్ళకే నామినేటెడ్ పదవులు, రేవంత్ రెడ్డి వెనుకున్నటువంటి వాళ్ళకే నామినేటెడ్ పదవులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెనుకున్నటువంటి వాళ్ళకే నామినేటెడ్ పదవులు, బట్టన్న ఎన్నుకున్నటువంటి వాళ్ళకే నామినేటెడ్ పదవులు. రేవంత్ రెడ్డికి జై కొడుతూ రేవంత్ రెడ్డికి జై తెలంగాణ, లేకపోతే జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై సోనియా గాంధీ అన్న వాళ్ళకే నామినేటెడ్ పదవులు. అంటే మా వెనకాల ఉన్నటువంటి వాళ్ళు మనుషులు కాదా? కాంగ్రెస్ కోసం పనిచేసేటటువంటి వ్యక్తులు మనుషులు కాదా? వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఎందుకు ఇయ్యరు? వాళ్ళకి ఎందుకు కీలకమైనటువంటి శాఖలు కట్టబెట్టరని చెప్పి ఎమ్మెల్యేలు మస్తు సీరియస్ కూడా అట. ఎట్లిస్తారు మంత్రి పదవులు, మాకెందుకు రావు మంత్రి పదవులు? ఇప్పుడు బీర్ల ఐలయ్య కూడా సీరియస్ ఉన్నాడనే చర్చ నడుస్తుంది. బీర్ల ఐలయ్య, బాలు నాయక్ ఎస్టీ సామాజిక వర్గం నుండి, ఇప్పుడు సీతక్క గారు ఎస్టీ సామాజిక వర్గం నుండి ఉన్నారు, ఆదివాసీ బిడ్డ. కానీ లంబాడా సోదరులకు కూడా కావాలి కదా, ఇప్పుడు గిరిజన సోదరులు కూడా ఉండాలి కదా, ఆ క్యాబినెట్లో ఉండాలి కదా. బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా గిరిజనులు అక్కడ ఉన్నారు, సత్యవతి రాథోడ్ గారు మంత్రిగా ఉన్నారు. అంటే నాకు తెలిసి ఏ క్యాబినెట్ కూడా ఎస్టీ సామాజిక వర్గం, లంబాడా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మంత్రి లేకుండా క్యాబినెట్ నడవలే. కానీ కాంగ్రెస్ వ్యవహారం కొత్తగా కనబడుతున్నది. ఇప్పుడు ఎస్టీ సామాజిక వర్గానికి ప్రభుత్వ విప్ ఇస్తారట, ప్రభుత్వ చీఫ్ విప్ పదవు. ఈ చీఫ్ విప్ పదవి ఏంది? క్యాబినెట్ లెవెలే, కానీ మంత్రి పదవిలోకి రాదు. విప్ పదవి క్యాబినెట్ లెవెలే, ఓకే క్యాబినెట్ ర్యాంక్, కానీ ప్రోటోకాల్ కూడా సేమ్ ఉంటాయి, కానీ మంత్రి లెవెల్లోకి రాదు, క్యాబినెట్లో ఉండరు. ఇదో పెద్ద చర్చ. కాబట్టి ఎస్టీలు కూడా అడుగుతున్నారు. ఇప్పుడు నాలాంటి వాళ్ళు కూడా క్వశ్చన్ చేస్తారు, ఎందుకు ఇయ్యరు మా వాళ్ళకి అని చెప్పి, మా వాళ్ళు ఏం తక్కువ చేసిరని చెప్పి, మా వాళ్ళు ఉన్నాడు కదా బాలు నాయక్, ఆయనకి ఇవ్వచ్చు కదా దేవరకొండ ఎమ్మెల్యేకి అని చెప్తాం. కాబట్టి బాలు నాయక్ కూడా సీరియస్ ఉన్నాడు, బీర్లా ఎలియా సీరియస్ ఉన్నాడట, ఆది శ్రీనివాస్ సీరియస్ ఉన్నాడు. తర్వాత చాలా మంది ఎమ్మెల్యేలు, తర్వాత ఇక్కడ ఇంకొక ఎమ్మెల్యే ఉంటాడు, మల్రెడ్డి రంగారెడ్డి కూడా సీరియస్ ఉన్నాడట. మల్రెడ్డి రంగారెడ్డి కూడా నాకు ఎందుకు ఇయ్యరు మంత్రి పదవి, నాకు ఇవ్వకపోతే నేను రాజీనామా చేస్తా, నేను రెడ్డి సామాజిక వర్గం కదా మీకు నచ్చలేదేమో, నేను రాజీనామా చేస్తా, కావాలంటే బీసీని గెలిపించుకుంటా, బీసీకి ఇవ్వండి మంత్రి పదవి, నా కులమే అడ్డొస్తుందంటే బీసీకి ఇవ్వండి, బీసీ నేను పోటీ చేసి గెలిపిస్తా, నేను డబ్బులు పెట్టుకుంటే ఆయనకి ఇవ్వండి మంత్రి పదవి అని చెప్పి ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించినటువంటి ఒకటే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మరి నాకు ఇవ్వండి మంత్రి పదవి అంటున్నాడు. ఆయనకు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఆల్రెడీ 6 మంత్రుల పేర్లు ఫైనల్ అయిపోయిందట, లిస్టులో ఫైనలైజ్ చేసేసినారు. అది ఏప్రిల్ మొదటి వారంలో లీక్ కావచ్చు, ఆ లిస్టు బయటికి రావచ్చు అన్న చర్చ ఉంది. కానీ ఈ 6 మంత్రుల వెనకాల రేవంత్ రెడ్డి హస్తం ఉంది పెద్ద ఎత్తున అనేది ఒక పెద్ద చర్చ ఉంది. ఎందుకంటే ఏదున్నా కూడా రేవంత్ రెడ్డిని నమ్మే కదా వీళ్ళు ఇప్పుడు ఎమ్మెల్యేలైనా ఏదైనా కూడా రేవంత్ రెడ్డి బీఫామ్ ఇప్పించింది అనేటటువంటి ఒక చర్చలు కూడా ఉన్నాయి. రేవంత్ రెడ్డి చేయబట్టే కాంగ్రెస్ పార్టీ చాలా మందికి ఎమ్మెల్యే టికెట్లు వచ్చినాయి, రేవంత్ రెడ్డి చేయబట్టే బీఫామ్లు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి చేయబట్టే వీళ్ళు గెలిచిర్రు అనేటటువంటి ఒక వ్యవహారం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డిని అడుగుతున్నారు. ఇప్పుడు డైరెక్ట్ మీనాక్షి నటరాజన్ గారిని అడగలేరు. మీనాక్షి నటరాజన్ గారు ఢిల్లీకి రిపోర్ట్ చేస్తుంది. ఇక్కడ చిన్న పంచాయతీ అయినా కూడా వాళ్ళపైన సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది, ఢిల్లీకి రిపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ అడిగే పరిస్థితి లేదు, మంత్రులను అడిగే పరిస్థితి లేదు. ఎవరిని అడగాలి? రేవంత్ రెడ్డిని అడగాలి. ఎందుకంటే దీంట్లో దాదాపు ఒకటి పి సుదర్శన్ రెడ్డి పేరు కన్ఫర్మ్ అవుతున్నది. పి సుదర్శన్ రెడ్డి ఆయనే బోధన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సుదర్శన్ రెడ్డికి రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి దగ్గర.
తర్వాత రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిండు, నేను మంత్రి పదవి ఇస్తాను అని చెప్పి. కాబట్టి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి కోటాలోనే, పి సుదర్శన్ రెడ్డి రేవంత్ రెడ్డి కోటాలోనే. తర్వాత వివేక్ వెంకటస్వామికి ఒకవేళ మంత్రి పదవి వస్తే వివేక్ వెంకటస్వామి కూడా రేవంత్ రెడ్డి కోటాలోనే. దాని తర్వాత ఒకవేళ బీర్లాయలకు అవకాశం లేదు, 50-50 ఛాన్సెస్. వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కి కూడా మున్నూరు కాపు సామాజిక వర్గం 50-50 ఛాన్సెస్. ఒకవేళ ఆది శ్రీనివాస్కి వచ్చినా కూడా రేవంత్ రెడ్డి వెనకాలనే కూర్చుంటాడు కాబట్టి ఆయన కూడా రేవంత్ రెడ్డి సామాజిక వర్గం, అంటే I mean Revanth Reddy వర్గమే, సామాజిక వర్గం సారీ, ఆయన వర్గం, వర్గపోలు ఉంటాయి కదా వీళ్ళ దాంట్లో, అంటే రేవంత్ రెడ్డి టీం అన్నట్టే. తర్వాత Matkal MLA Vakati Srihari, Revanth Reddy outright Vakati శ్రీహరికి మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే ముదిరాజ్ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఇచ్చే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నాడు. సో దీంట్లో వాకాటి ఫిక్స్, వాకాటి కూడా రేవంత్ రెడ్డి టీం, ఇంకో టీం నడుస్తుంది. కాబట్టి అన్నిట్లో రేవంత్ రెడ్డి పాత్ర ఉంది. రేవంత్ రెడ్డి మీనాక్షి నటరాజన్ గారితో ఒప్పించిండు, మీనాక్షి నటరాజన్కి చెప్పిండు వీళ్ళకి ఇస్తేనే బాగుంటది, నేను 15 నెలలను చూస్తున్నా, అట్లనే సామాజిక వర్గాలకు కూడా న్యాయం చేసినట్టుంటది, అట్లనే వీళ్ళకు కూడా న్యాయం చేసినట్టుంటది అని చెప్పి మీనాక్షి గారిని ఒప్పించినారు. ఒప్పించి మంత్రి పదవులకు సంబంధించిన లిస్టు ఫైనలైజ్ చేయించారనే ఒక చర్చ ఉంది కాంగ్రెస్ లో. కాబట్టి ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇప్పుడు చాలా మంది సీరియస్ అవుతున్నారట, మాకెందుకు రావు మంత్రి పదవులు, మాకెందుకు ఇయ్యరు, వీళ్ళే అర్హులా, వీళ్ళ పేర్లు ఎందుకు వినబడుతున్నాయి, మా పేర్లు ఎందుకు వినబడతలేవు, మేము మనుషులం కాదా? ఇప్పుడు వరంగల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా మంది ఫీల్ అవుతున్నారట. కొండా సురేఖ గారికి ఇచ్చిర్రు, సరే ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇద్దరు ఉన్నారు అనుకుందాం, సీతక్క తర్వాత కొండా సురేఖ, మరి మేము కాదా, మేము మంత్రులం కాదా, మేము అర్హులం కాదా, మేము ఎందుకు మాకు అర్హత లేదా అని అడుగుతున్నారు. తర్వాత నిజామాబాద్కి సంబంధించి, ఆదిలాబాద్కి సంబంధించి కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఉమ్మడి కరీంనగర్ అక్కడిక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో చాలా మంది అడుగుతున్నారట మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పి, మాకు కూడా ఇయ్యండి మంత్రి పదవి అని. తర్వాత దానం నాగేందర్ కూడా అడుగుతున్నట, దానం నాగేందర్ కూడా నా గతంలో మంత్రి పదవి ఉంటుండే నాకు ఇవ్వండి, నాకు కావాలంటుండట. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలో 10 మందిలో పోచారం శ్రీనివాసరెడ్డికైనా దానం నాగేందర్కైనా వీళ్ళిద్దరిలో ఎవరికన్నా ఒక్కళ్ళకి మంత్రి పదవి వరించేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఫైనల్ అయింది లిస్ట్ అని చెప్తున్నారు, కానీ చాలా కన్ఫ్యూజన్ లో ఉంది లిస్టు. దాదాపు ముగ్గురు పేర్లు అయితే వినబడుతుంది. వాకాటి శ్రీహరి ఫైనల్, తర్వాత P Sudarshan Reddy final, Rajagopal Reddy final. వీళ్ళ పేర్లు ఫైనల్ అయినట్టుగా ఒక చర్చ నడుస్తుంది. మిగతా 3 పేర్లు ఉన్నాయి. ఈ 3 పేర్లలో విజయశాంతి పేరు రావచ్చు, మందల షామెల్ పేరు రావచ్చు, లేకపోతే వేముల వీరేశం నకిరేకల్ ఎమ్మెల్యే పేరు రావచ్చు, లేకపోతే ఇంకెవరు ఉన్నారు వేరే ఇతర వ్యక్తులు ఎవరైనా రావచ్చు. మాక్సిమం ఒక చర్చ అయితే నడుస్తుంది. పక్కా వీళ్ళకు మంత్రి పదవులు ముగ్గురు కన్ఫర్మ్ అయినాయి, మిగతా ముగ్గురికి కన్ఫర్మేషన్ లో ఉన్నారు. కానీ ఎమ్మెల్యేలు పోటీ పడుతున్నారు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు దానమైన పోచారమైన మంత్రి కావచ్చు, లేదంటే కడియం శ్రీహరికైనా మంత్రి పదవి ఇచ్చే ఆలోచనలో ఉండొచ్చు ప్రభుత్వం అనేది ఒక చర్చ కూడా ఉంది. కాబట్టి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కళ్ళకి రావచ్చు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ఫైట్ చేస్తున్నారు గట్టిగా, మాకు కూడా మంత్రి పదవి కావాలని చెప్పి. గూడెం మహిపాల్ రెడ్డి కూడా అడిగిండట మంత్రి పదవి. దానం నాగేందర్, గూడెం మహిపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాస్ రెడ్డి, తర్వాత చాలా మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అడిగారట మాకు కూడా మంత్రి పదవి కావాలని చెప్పి. 26 మంది ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన సీరియస్గా ఉన్నారు అనేది ప్రధానంగా నడుస్తున్నటువంటి వ్యవహారం. చాలా మంది మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు ఈ అంశం పైన. రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతున్నారు. ఎవరెవరికి మంత్రి పదవులు ఇస్తారు, మాకు ఎందుకు ఇయ్యరు? బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చినటువంటి వ్యక్తులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు, ఆ తర్వాత ఇంకా చాలా మంది ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. తర్వాత ఎవరు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులే కదా. వీళ్ళకి ఇచ్చిన మంత్రి పదవులు మాకు ఎందుకు ఇయ్యరు? కాంగ్రెస్లో పుట్టి పెరిగినాం, కాంగ్రెస్ కోసం ఫైట్ చేసినాం, మొదటిసారి ఎమ్మెల్యే అయినా కూడా మాకు మంత్రి పదవి ఇస్తే అసలు ఏంది ఏం కథ అనేది మాకు అర్థమవుతుంది కదా అని చెప్పి వాళ్ళ కొట్లాట. ఇప్పుడు వాళ్ళందరూ అదే అంటారు. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే మరి రేవంత్ రెడ్డికి ఏం తెలుసు, ఆయన ఏకంగా ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నాడు కదా, మాకేం తెలియదు అంటున్నాడట. మరి ఆయనకేం తెలుసు, ఆయన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చొని ఆయన మమ్మల్ని పరిపాలిస్తున్నప్పుడు ఏం లేదు, మాకు మంత్రి పదవి ఇస్తే మాకేం తెలియదు అంటాడా, మాకు అన్ని తెలుసు, మాకు ఏమని చెప్పు మంత్రి పదవి అని చెప్పి రివర్స్ కొట్లాట పెడుతున్నారు ఎమ్మెల్యేలు. కాబట్టి ఇవన్నీ చర్చలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఈ 26 మంది ఎమ్మెల్యేలతో కూడా సమావేశం కావచ్చు, వీళ్ళను సర్దుమణిగేటట్టు మాట్లాడవచ్చు అనేటటువంటి ఒక కోణం నడుస్తుంది. కానీ వీటి వెనకాల ఉత్తమ్ కుమార్ రెడ్డి పాత్ర ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇదంతా చేపిస్తున్నాడు అనేది మాత్రం ఒక పెద్ద చర్చ ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా చేస్తున్నాడేమో అనేటటువంటి అనుమానాలు మాత్రం కాంగ్రెస్ లో కొంత తలొగ్గుతున్నాయి. మరి ఇది నిజమా కాదా అనేది కూడా ముందు ముందు తేల్చాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మొత్తానికైతే ఎమ్మెల్యేలు మాత్రం ముఖ్యమంత్రి గారి పైన కొంత సీరియస్ గా ఉన్నారు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి వార్త. చూద్దాం ఏం జరగబోతుందో.